నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్వీన్ కరీంనగర్ లోని అంబేద్కర్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని ఆట ఇటు యాత్ర కరీంనగర్ లోని కిసాన్ నగర్ లో స్టార్ట్ అయ్యి టవర్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ ఏదైతే పోర్చోవరాల్సి ఉందో అక్కడ ముగింపు సభ ఉంటుంది ఇటీ యాత్రకు ప్రతి ఒక్కరు పేద చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా నేను కోరుకుంటాను ఇటీ యాత్ర ఉద్దేశం ఏంటంటే ఈ రోజు బాబాసాహెబ్ చేసిన స్ఫూర్తి ఏదైతే ఉందో కుల వివక్షత అనేక పోరాటం చేసింది ఇట్టి పోరాటం కోసం ఆయన జయంతిని మనం ఘనంగా నిర్వహించుకొని ఆయనను స్మరించుకోవాల్సిందే మనం కోరుకుంటాము అదేవిధంగా ఈరోజు మేము ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క నాయకుడిని గలవలేకపోయినాం అన్యతగా భావించుకోకుండా భావించుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ జయంతిని ఘనంగా తెలంగాణలో మనం నిర్వహించుకోవడం మనకు గర్వకారణం ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క దేశంలో ఆయన ప్రపంచ దేశంలో ఆయన జయంతిని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించుకుంటున్నాయి సో మనం కూడా దీన్ని పెద్ద ఎత్తుత్తున వేయాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయి ఇంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతుంది ఇదే మా అనుమానం అనుకొని దళిత సంఘ నాయకులు ఎస్టీ సంఘ నాయకులు బీసీ సంఘ నాయకులు ప్రతి ఒక్క నాయకులు రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం